దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియులు దేవుని బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో శుభాలు తెలియపరుస్తూ ఉన్నాం. మీరు వింటున్న ఈ వర్తమానము కనీసం ఒక పది మందికైనా మీరు షేర్ చేయగలిగితే దేవుని వాక్యాన్ని మీరు అనేకులకు పంచిన వారు అవుతారు. చాలా సంతోషం. దేవుని యొక్క వాక్యాన్ని విందామా? గమనించండి, దేవుడు ఎంత గొప్పవాడంటే ఆయన ప్రేమను ప్రతి ఒక్కరికి ఆయన వెల్లడిపరిచి ఉన్నాడు. ఈరోజు దేవుని ప్రేమను అర్థం చేసుకున్న కుటుంబాలు ఎన్నున్నాయి? దేవుని ప్రేమను అర్థం చేసుకోకుండా దేవుని ప్రేమ నుంచి తొలగిపోయి సాతానుకు తమ గుడారాల్లో స్థానం ఇచ్చి ఎంతమంది గుడారాలు పాడు చేసుకుంటున్నారో కూడా మనము చాలామందిలో చూస్తూ ఉన్నాం. గమనించండి, దేవుడు ప్రతి గుడారములో ఉండాలని ఇష్టపడుతున్న దేవుడు. Praise the lord, హల్లెలూయా. ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఇంటిని కూడా దేవుడు ఆశీర్వదించాలని ఆయన మొదటి నుండి కూడా అనుకుంటూ ఉన్నాడు. మరి ఎవరి గుడారాలు దీవించబడతాయి? ఈరోజు ఈ వర్తమానం వింటున్న నీ గుడారము ఒకవేళ శిథిలమైపోయిందేమో, నీ జీవితం అనబడిన గుడారము పాడైపోయిందేమో, నీ జీవితం అనబడిన గుడారము గమ్యము లేని గుడారముగా మార్చబడిందేమో, నీ గుడారములో మొత్తం అపవాది శక్తులు, శోధనలు, ప్రతికూలమైన వాతావరణము జరుగుతుందేమో, ఈ వర్తమానము ద్వారా నీ గుడారాన్ని కట్టుకోగలిగితే, నీ ఇంటిని చక్కబెట్టుకోగలిగితే దేవుడు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు నీ జీవితంలో, నీ గృహములో అనుగ్రహించడం ప్రారంభిస్తాడు. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం దేవుని వాక్యంలోకి వెళ్దామంటారా? ఒకసారి నాతో పాటు మీ గ్రంథాలు తెరచి సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం పదకొండవ వాక్య భాగాన్ని ఒక్కసారి మనం చదువుకుందాం. Book of Proverbs chapter fourteen, let us read verse eleven. భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును, యథార్థవంతుల గుడారము వర్ధిల్లును అనే మాటను మనము ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. చదవబడిన లేఖన భాగాన్ని మనము ఆలోచన చేస్తే ఇక్కడ దైవజనుడైన సొలొమోను జ్ఞానము చేత నింపబడి పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత ఒక అద్భుతమైన మాటను రాస్తూ ఉన్నాడు. దైవజన్మ మీరు గమనించండి, ఎవరి గుడారము నిర్మూలమవుతుంది, ఎవరి గుడారము నిలబడుతుంది అనే మాటను మనం ఇక్కడ ఆలోచన చేస్తే ఇక్కడ రెండు రకాలైన ప్రజలు మనకు కనబడుతూ ఉన్నారు. మొదటి విభాగం ఎవరు అంటే భక్తిహీనులు. రెండవ రకమైన ప్రజలు ఎవరు అని మనం ఆలోచన చేస్తే యథార్థవంతులు. గమనించండి, భక్తిహీనులకు గుడారం ఉంది, యథార్థవంతులకు కూడా గుడారం ఉంది. మరి ఈ రెండు గుడారాలలో ఎవరి గుడారం నిలబడుతుంది అంటే వాక్యం సెలవిస్తూ ఉంది, యథార్థవంతుల గుడారము వర్ధిల్లును అనే మాట. Praise lord, హల్లెలూయా. గమనించండి, గుడారము అనగా ఇల్లు, ఈ ఇంటిలో నలుగురున్నా, ఐదుగురున్నా, ఆరుగురున్నా, లేదా పది మంది ఉన్నా, లేదా ముగ్గురే ఉన్నా, ఇద్దరే ఉన్నా సంఖ్య ప్రాముఖ్యమైనది కాదు. కానీ ఆ గుడారములో, ఆ ఇంటిలో ఉన్న మనుషులు ఎటువంటి వారు అనేది చాలా ప్రాముఖ్యము. ఈరోజు మన జీవితంలో మన గుడారాలు దీవించబడాలి అంటే, మన ఇల్లు ఆశీర్వదించబడాలి అంటే, మన ఇల్లు దేవుని మహిమతో నింపబడాలి అంటే, మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా, కుటుంబస్తులందరూ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా యథార్థవంతులై బ్రతకాలి. Praise Lord, hallelujah. ఎవరైనా నీతిగా నీతి లేకుండా, యథార్థత లేకుండా బ్రతికారనుకోండి, ఏ ఒక్కరైనా భక్తిహీనులుగా బ్రతికారనుకోండి, వారి గుడారము నిర్మూలమగుతుంది అనే మాట మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. ఒక ప్రశ్న మిమ్మల్ని అడుగుతాను, మీరు సమాధానం చెప్పండి. భక్తిహీనులు అంటే ఎవరు చెప్పాలి? భక్తిహీనులు అంటే ఎవరు? భక్తి చేసేవారా, భక్తి చెయ్యని వారా? ఒకసారి మీరు రిప్లైలో చెప్పండి. భక్తి చేసేవారిని భక్తిపరులు అంటారా? భక్తి చెయ్యని వారిని భక్తిపరులు అంటారా? ఖచ్చితంగా భక్తి చేసేవారినే భక్తిపరులు అంటారు. మరి భక్తి చెయ్యని వారు భక్తిహీనులు. ఇంతకు భక్తి అంటే ఏంటి? బైబిల్లో ఆయా సందర్భంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించండి అనే మాట. అంటే ఒక మనిషి దేవుని పట్ల భయము, భక్తి కలిగి జీవించాలి. భయభక్తులు అనే పదాలు ఎప్పుడు కూడా జంట పదాలు, అర్థమవుతుంది కదా? ఇప్పుడు ఏ కుటుంబం అయితే దేవుని సన్నిధిలో ఉంటుందో, ఏ కుటుంబం అయితే భక్తి కలిగిన కుటుంబముగా ఉంటుందో, ఏ కుటుంబం అయితే దేవుణ్ణి ఆరాధించే కుటుంబముగా ఉంటుందో, ఏ ఇల్లైతే దేవుని సన్నిధిలో కనబడుతుందో ఆ గృహము, ఆ కుటుంబము, ఆ ఇల్లు నిర్మూలమవదు, నిర్మూలమవదు. ఈ విషయాన్ని గమనించాలి. ఈ రోజుల్లో చాలామంది గుడారాలు నిర్మూలమైపోతున్నాయి. చాలామంది కుటుంబాలు పతన అవస్థలోకి వెళ్ళిపోతూ ఉన్నాయి. చాలామంది గుడారాలు శిథిలమైపోతూ ఉన్నాయి. దానికి గల కారణం ఏంటి అంటే, ఆ కుటుంబంలో సంఖ్య ఎంతమంది ఉన్నప్పటికీ కూడా ఆ కుటుంబంలో ప్రతి మనుషుడు భక్తిహీనుడిగా ఉంటున్నాడు, భక్తిహీనుడిగా ఉంటున్నాడు. ప్రార్థన లేదు, దేవుని సన్నిధి లేదు, వాక్య ధ్యానం లేదు, కుటుంబ ప్రార్థన లేదు. కుటుంబంలో నలుగురుంటే నలుగురు నాలుగు దారులు, తండ్రి ఒక దారి, తల్లి ఒక దారి, పిల్లలు ఒక దారి. కుటుంబంలో ఇష్టానుసారంగా ఎవరి దారిలో వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉంటే ఒక ప్రశ్న అడుగుతాను, మిమ్మల్ని సమాధానం చెప్పండి. ఏ కుటుంబం నిలబడుద్దంటారు? ఏ కుటుంబము దీవించబడుద్దంటారు?
యేసుక్రీస్తు ప్రభువు లేని ఇల్లు దీవించబడుద్దా? యేసుక్రీస్తు ప్రభుకి చోటు లేని ఇల్లు ఆశీర్వదించబడుద్దా? ఆనాడు జక్కయ్య ఇంటిలోకి దేవుడు రాగానే జక్కయ్య ఇల్లు ఆశీర్వదించబడింది. జక్కయ్య ఇంటిలో దేవుడు అడుగు పెట్టగానే ఆ కుటుంబము ఐశ్వర్యముతో నింపబడింది. శాపము నుంచి విడుదల పొందింది, పాపము నుంచి విడుదల పొందింది. ఈరోజు నేను అంటాను, కుటుంబాల్లో శాపము ఊరేగుతూ ఉంది. తరతరాలు వెంబడి శాపము కుటుంబాలను వెంటాడుతూ ఉంది. పూర్వకాలములో ఉన్న పూర్వీకుల నుంచి వచ్చిన శాపము తరతరాలుగా తరతరాలుగా శాపం వెంటాడుతూ ఉందంటే నీ కుటుంబము దీవించబడిన కుటుంబమా? కాదు కదా. అందుకే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీ కుటుంబము ఆశీర్వదించబడాలి అంటే నీ కుటుంబంలో ఉన్న వారందరూ కూడా దేవుని సన్నిధిలో ఉండువారై ఉండాలి. Praise the lord, హల్లెలూయా. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఈ వర్తమానం యూట్యూబ్ ఛానల్లో నువ్వు చూస్తూ ఉన్నావు. ఈ మనసాక్షిని ఒక్కసారి నువ్వు ప్రశ్నించుకో. నీ మనసాక్షిని ఒక్కసారి నువ్వు పురుకొల్పుకో. నిజంగా ఒక కుటుంబ యజమానుడిగా నువ్వు ఉన్నావు, ఒక్కసారి నీ కుటుంబ పరిస్థితి నువ్వు ఆలోచించావా? కుటుంబ యజమానురాలుగా నువ్వు ఉన్నావు, ఒక్కసారి నీ కుటుంబ పరిస్థితిని నువ్వు ఆలోచించావా? కుటుంబంలో నువ్వు జీవిస్తూ ఉన్నావు, బ్రతుకుతూ ఉన్నావు, నీ గుడారము పరిస్థితి ఏంటి? నీ జీవితం ఏంటి? నీ బ్రతుకు ఏంటి? నీ గుడారం ఎలా బాగుపడుద్ది? నీ కుటుంబం ఎలా బాగుపడుద్ది? ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్న శాపమే రేపు నీ పిల్లలు కూడా ఎదుర్కోవాలా? ఈరోజు నువ్వు వేటినైతే ఫేస్ చేస్తూ ఉన్నావో అవే ప్రాబ్లమ్స్, అవే ప్రతికూలమైన వాతావరణము, అదే ప్రతికూలమైన సందర్భము రేపు నీ తరాలు కూడా అవే ఫేస్ చేయాలని నువ్వు అనుకుంటున్నావా? కాదు కదా. ఎవరైనా కడుపున పుట్టిన వాళ్ళు దీవించబడాలని కోరుకుంటారు, కానీ ఎవరైనా ఇబ్బందికరమైన వాతావరణంలోకి వెళ్ళిపోవాలని కోరుకోరు కదా. మరి అటువంటి పరిస్థితి నీ జీవితంలో రాకూడదు అంటే నీ గుడారాన్ని చక్కబెట్టుకునే బాధ్యత దేవుడు నీ మీదే పెట్టి ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. ఒక్క మాట చెప్తాను, నోవాహు కుటుంబము కాపాడబడింది. జలప్రలయములో నుండి, ఉగ్రతలో నుండి నోవాహు కుటుంబాన్ని దేవుడు కాపాడాడు. ఎందుకో తెలుసా? నోవాహు నీతిమంతుడు. కుటుంబం అందరిలో ఒక్కడి నీతిని దేవుడు చూసి ఆ కుటుంబాన్ని ఉగ్రత నుంచి కాపాడినట్టుగా నీ గుడారాన్ని కూడా దేవుడు కాపాడాలి అంటే నీ ఒక్కడి భక్తి చాలు, నీ కుటుంబ చరిత్రను దేవుడు మార్చేస్తాడు. Praise the lord, హల్లెలూయా. నీవు దేవుని మీద కలుగున్న అపారమైన విశ్వాసము చాలు, నీ ప్రార్థనా జీవితము చాలు, నీ ఒక్కడి అనుభవాలు చాలు. నీ ఒక్కరిని బట్టైనా నీ ఒక్కదాన్ని బట్టైనా నీ కుటుంబ చరిత్రని నా దేవుడు మార్చేస్తాడు. తరతరాలుగా వెంటాడుతున్న శాపం ఏదైతే ఉందో ఆ శాపాన్ని దేవుడు కొట్టివేస్తాడు. ఒక్కడివే దేవుని కోసం నిలబడగలవా ఈరోజు?
ఒక్కదానివే ప్రభు కోసం నిలబడగలవా? ఈరోజు చాలామంది అంటారు, నా ఒక్కడి ద్వారా ఏం కార్యాలు జరుగుతాయండి, నా ఒక్కదాని ద్వారా ఏం కార్యాలు జరుగుతాయండి. నేను ఒక మాట చెప్తాను, నా దేవుడు ఒంటరి అయిన వారిని వెయ్యి మందిగా మార్చగలిగిన సమర్థుడు ఆయన. నీ ఒక్కడు నిలబడితే చాలు, ఒక్కదానివి నిలబడితే చాలు, నీ ఒక్కడి కోసమైనా సరే నీ దేవుడు నీ జీవితంలో ఎన్నడూ చూడని కార్యాలు నా దేవుడు చేస్తాడు. నిలబడు దేవుని కోసం. ఏలియా నిలబడలేదా ఒంటరిగా? ఎలీషా నిలబడలేదా ఒంటరిగా? నిలబడలేదా? ఒంటరిగా ఉన్న వాళ్ళు ఎంతమంది బైబిల్ నిలబడలేదు చెప్పండి? ఆ ఒంటరి వాళ్ళతోనే కదా దేవుడు బహు ఆశ్చర్యమైన కార్యాలు జరిగించాడు. ఆ దేవుడే ఈరోజు సజీవుడై ఉన్నాడు. ఆ దేవుడే నీ పట్ల కార్యాలు జరిగించగలిగిన వాడు. గమనించండి, భక్తిహీనుల గుడారము నిర్మూలమవుతుందట. ఎంతకాలం నువ్వు భక్తి లేకుండా జీవిస్తావు ప్రియ దేవుని బిడ్డ? ఒక ప్రక్క ఆదివారం మందిరానికి వస్తూ, మరొక ప్రక్క నీ గుడారంలో సినిమా పాటలు వినిపిస్తూ ఉన్నాయి. ఒక ప్రక్క దేవునికి సంబంధించిన వాక్యము నువ్వు వింటూ, మరొక ప్రక్క నీ గుడారములో ఆచారాలు పాటిస్తూ ఉన్నావు. నీ గుడారంలో శపితమైన దాన్ని పెడుతూ ఉన్నావు. నీ గుడారములో రహస్యమైన కార్యాలు జరిగిస్తూ ఉన్నావు. ఎలా నీ జీవితం ఆశీర్వదించబడుద్ది? ఎలా నీ గుడారము దీవించబడుద్ది? ఒక్కసారి మీరు గమనించండి. నీ గుడారము శ్రేష్టమైనదిగా ఉండాలి. నీ గుడారము ఎల్లప్పుడూ దేవుని సన్నిధితో, దేవుని మహిమతో నిండి ఉన్నదై ఉండాలి. Praise lord, hallelujah. నీ గుడారములో ఎవరికి స్థానం ఉన్నా లేకపోయినా నీ గుడారములో యేసయ్యకి స్థానం ఉండాలి. ఈ మాట గుర్తుపెట్టుకోండి. నీ గుడారములో దేనికి చోటున్నా లేకపోయినా నీ గుడారములో ప్రభువుకి చోటు ఉండాలి. నీ గుడారములో దేవుని వాక్యానికి చోటు ఉండాలి. నీ గుడారములో ప్రార్థనకు చోటు ఉండాలి. నీ గుడారములో దైవ ప్రసన్నతకు చోటు ఉండాలి. నీ గుడారములో దేవునికి సంబంధించిన ప్రతి విషయం ఏదైతే ఉందో వాటికి నీ గుడారములో చోటు ఉండాలి. నీ గుడారములో అపవిత్రమైనది దేనికి కూడా చోటు ఉండకూడదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. శాపగ్రస్తమైనది ఏది కూడా నీ గుడారములో చోటు చేసుకోకూడదు. సాతానుకి నీ గుడారములో ఉండడానికి అవకాశమే ఉండకూడదు. నీ గుడారములో ఎల్లప్పుడూ దేవుని ప్రసన్నతతో నింపబడిన వాతావరణం మాత్రమే నీ గుడారములో కనపడాలి. Praise lord, hallelujah. నీ గుడారములో భక్తి కనపడాలి. నీ గుడారములో ప్రార్థన కనపడాలి. నీ గుడారములో విశ్వాస సంబంధమైన భక్తి కనపడాలి. నీ గుడారములో దేవునికి సంబంధించిన వాగ్దానాలు, వాక్యాలు, వాతావరణములు మాత్రమే నీ గుడారములో కనబడాలి. వాటికి మించి సాతానుకు సంబంధించిన ఒక్క విషయమైనా సరే నీ గుడారములో చోటు చేసుకోకూడదు. ఎందుకో తెలుసా? సాతానుకు సంబంధించిన ఒక్క విషయము ఏదైనా నీ గుడారములో ఉంటే సాతాను దాన్ని ఆసరగా తీసుకొని ఒక్కొక్కరి మీద దాడి చేసి కుటుంబస్తులందరూ భక్తిహీనులుగా మార్చబడేలా అపవాది చేస్తాడు. జాగ్రత్త.
జాగ్రత్త. అపవాదికి చిన్న చోటు దొరికితే చాలు. అందుకే బైబిల్లో అంటాడు కదా, కిటికీలలో నుండి అపవాది ఎదురు చూస్తున్నాడట. కిటికీలలో నుండి చూడండి, కిటికీలను కూడా వదిలిపెట్టలేదు, విండోస్ను కూడా వదిలిపెట్టలేదు వాడు. ఎందుకు? గుడారాల్లోకి రావాలి, గుడారాలను పాడు చేయాలి, గుడారంలో ఉన్న ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరినీ భక్తిహీనులుగా మార్చేయాలి, శాపముతో నింపాలి, పాపములతో నింపాలి, వాళ్ళ కుటుంబాలను పాడు చేయాలి, దేవునికి దూరం చేయాలి, ఆఖరికి నిత్య నరకాగ్నికి పాలు చేయాలని అపవాది కిటికీల గుండా ఎదురు చూస్తున్నాడు. జాగ్రత్త, నువ్వు వాడికి చోటు ఇవ్వద్దు. నువ్వు భక్తిలో నిలబడాలి. బాప్తీసము తీసుకున్నప్పుడు, యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకున్నప్పుడు నువ్వు ఎలా అయితే భక్తిపరుడుగా నిలబడ్డావో అదే భక్తి యుగముల పర్యాంతరము నువ్వు చేయాలి. Praise the lord, హల్లెలూయా. అదే భక్తిలో యుగ సమాప్తి వరకు నువ్వు నిలవాలి. అదే విశ్వాసముతో నువ్వు నిలబడాలి. అప్పుడు దేవుని కార్యాలు నీ జీవితంలో చూడటం ప్రారంభిస్తావు. ప్రియమైన దైవజనమా, ఎవరి గుడారాలు వర్ధిల్లుతాయి అంటే అక్కడ రాశాడు, యథార్థవంతుల గుడారము వర్ధిల్లుతాయి. నువ్వు యథార్థంగా ఉన్నావా అనేది ఈరోజు నువ్వు ప్రశ్నించుకోవాలి. బైబిల్లో మనం గమనిస్తే యోబు అనే భక్తుడు మనకి బాగా పరిచయస్తులే కదా. We everyone know Job. యోబు తన జీవితంలో యథార్థత కాపాడుకున్నాడు. అందరూ విడిచిపోయారు యోబుని, అందరూ వదిలేశారు యోబుని. ఒంటరివాడిగా ఉన్నాడు. ఒంటరితనంలో ఉన్నప్పుడు మనం చాలా పాపాలు చేస్తాం. ఒంటరితనంలో ఉన్నప్పుడు సగటు మనుషుడు రకరకాలైన ఆలోచనలకు పాటుపడి తనకున్న పరిశుద్ధమైన జీవితాన్ని పోగొట్టుకుంటాడు. కానీ యోబు ఒంటరివాడిగా మార్చబడినా కానీ యోబు నీతిని వదిలిపెట్టలేదు, యథార్థతను వదిలిపెట్టలేదు. గమనించండి. అందుకే యోబు జీవితాన్ని దేవుడు వర్ధిల్లింపు చేశాడు. మీరు జాగ్రత్తగా యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చదువుకుంటే, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును ఏం చేస్తాడట? వర్ధిల్లింప చేస్తాడట. నీతికి తగినట్టుగా నివాస స్థలమును ఏం చేస్తాడు అంటే, నివాస స్థలం అంటే మనం ఎక్కడ నివాసం చేస్తాం? మన ఇంట్లోనే కదా. అంటే మన గుడారాలను దేవుడు ఏం చేస్తాడు? వర్ధిల్లింప చేస్తాడు. ఎప్పుడు? మనం యథార్థవంతముగా యథార్థవంతముగా ఉన్నప్పుడు, యథార్థత మనము కలిగి ఉన్నప్పుడు. సంపాదించే దాంట్లో యథార్థత ఉండాలి. మాట్లాడే విషయంలో యథార్థంగా మాట్లాడాలి. నడిచే విషయంలో యథార్థంగా నడవాలి.
ఏ పని చేసినా యథార్థతతో మనము చేసినప్పుడు దేవుడు మన కుటుంబాన్ని, మన ఇంటిని, మన జీవితాల్ని వర్ధిల్లింప చేస్తాడు. కొంతమంది యథార్థవంతులను చూడండి, ఆ కుటుంబాలకు మంచి పేరే ఉంటుంది తప్ప యథార్థవంతుల కుటుంబాలు ఎక్కడా కూడా చెడ్డ పేరును మోసుకోవు. గమనించండి. ఎందుకంటే పది మంది ఏమంటారంటే, ఆ కుటుంబస్తులు మంచివాళ్ళండి, ఆ కుటుంబస్తులు నీతిమంతులండి, మాట తప్పని వారండి, క్రమశిక్షణ కలిగిన వారండి, మంచి పేరు కలిగిన వారండి అంటారు. ఎందుకంటే సమాజంలో వాళ్ళు యథార్థంగా ప్రవర్తిస్తారు, అందుకే వాళ్ళ కుటుంబానికి మంచి పేరు. మరి నీ జీవితం కూడా ఆశీర్వదించబడాలి అంటే, దీవించబడాలి అంటే నీవు కూడా యథార్థత కలిగి నువ్వు జీవించాలి, యథార్థత కలిగి నువ్వు బ్రతకాలి. ఆ యథార్థత కలిగి నువ్వు బ్రతికినప్పుడు నీ గుడారాన్ని వర్ధిల్లింప చేస్తాడు, నీ పిల్లలకు మంచి పేరు వస్తుంది, నీ భార్య నీ భర్త నీ నగరులో వాళ్ళు హెచ్చింపబడతారు, నీ కుటుంబస్తులకి ఒక హెచ్చింపు, ఒక ఘనత కలుగుతుంది. చూస్తుండగానే ప్రజల ముందు నా దేవుడు నిన్ను గొప్ప చేయటం మొదలు పెడతాడు. గమనించండి, నువ్వు యథార్థత కలిగి నువ్వు జీవిస్తే, నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ, ఒకవేళ నువ్వు పల్లెటూరులో ఉన్నా, సిటీలో ఉన్నా, లేకపోతే మెగా సిటీలో ఉన్నా, నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నా, మెట్రోపాలిటన్ సిటీస్లో నువ్వు ఉన్నా సరే, నువ్వు యథార్థవంతుడిగా నిలబడితే చాలు, ఒక మంచి పేరును నువ్వు మోసుకున్న వాడివి అవుతావు, ఒక మంచి పేరును సంపాదించుకున్న వాడివి అవుతావు. ఆ మంచి పేరు నీతోనే పోదు, నీ కుటుంబస్తులు, నీ పిల్లలు, నీ తరతరాలు వరకు ఆ పేరు నిలబెట్టుకోగలుగుతారు. నువ్వు ఒక్కడివి రాంగ్ స్టెప్ వేస్తే, గమనించండి, నువ్వు ఒక్కడివి రాంగ్ స్టెప్ వేస్తే, నువ్వు ఒక్కడివి వేసిన రాంగ్ స్టెప్ వలన కొన్ని తరాలు దుఃఖము పాలవుతారు. జాగ్రత్త, దుఃఖము పాలవుతారు. నీ ఒక్క రాంగ్ స్టెప్ ద్వారా, నీ ఒక్క చెడ్డ నడక ద్వారా, నువ్వు చేసిన చిన్న తప్పిదము ద్వారా ఆ తప్పిదం నీతోనే పోదు, ఆ చెడ్డ పేరు నీతోనే పోదు, నీ కుటుంబము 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 తరతరాలు కూడా దుఃఖించవలసిన అవకాశం ఉంటుంది. అందును బట్టి నువ్వు చాలా జాగ్రత్తగా జీవించాలని దేవుడు కోరుతూ ఉన్నాడు ఈ రోజున. యోబు గుడారాన్ని ఆశీర్వదించాడు దేవుడు, యోబు జీవితాన్ని బలపరిచాడు దేవుడు. అందుకే ఈరోజు నీ గుడారములో ఏముంది? నీ గుడారములో శపితమైంది ఏమన్నా ఉన్నదా? నీ గుడారములో దేవునికి అయిష్టమైంది ఏమన్నా ఉన్నదా? నిన్ను భక్తిహీనుడిగా భక్తిహీనురాలుగా మార్చిన విషయం ఏవైతే ఉన్నదో దాన్ని ప్రక్కన పెట్టేస్తే. అందుకే యోబు గ్రంథం పదకొండో అధ్యాయంలో పద్నాలుగో వచనం మనం చదువుకుంటే, పాపము నీ చేతుల్లో ఉండుట చూచి నీవు దాన్ని విడిచిన ఎడల, నీ గుడారములో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల, నీవు నిశ్చయముగా నిర్దోషివై సంతోషించెదవు, నిర్భయుడవై నీవు స్థిరపడి ఉండెదవు, నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరిచెదవు. చూడండి ఎంత అద్భుతమైన మాట. నీ గుడారములో ఏదైతే పాపం ఉన్నదో, నిన్ను భక్తిహీనునిగా భక్తిహీనురాలుగా మార్చిన విషయము ఏదైతే ఉన్నదో దాన్ని నువ్వు ప్రక్కన పడేస్తే, ప్రక్కన పెట్టేస్తే నీవు నిర్దోషివై సంతోషిస్తావట, నువ్వు ఆనందిస్తావు. నిజమేనండి, ఈరోజు చాలా కుటుంబాలు, చాలామంది మా దగ్గరకు వచ్చి, దైవజెండా మా కుటుంబము ఎంతో దుఃఖములో ఉంది, మా జీవితం ఎంతో భయంకరమైన వాతావరణంలో ఉంది, ఎందుకో మా కుటుంబ పరిస్థితి చూస్తే కుటుంబంలో చీకటి చీకటి సంబంధమైన కార్యాలే జరుగుతున్నాయి తప్ప మా కుటుంబంలో ఒక్క మంచి కార్యం కూడా లేదు. గందరగోళము, సమాధానం లేని జీవితము, శాంతి లేని జీవితము, నెమ్మది లేని బ్రతుకు, ప్రతికూలమైన వాతావరణము, సమాధానం లేదు, అందరము కలిసి భోజనము కడుపు నిండా చేసిన రోజులు లేవు, ఏదో ఒక రకమైన బాధ, వేదన, ప్రతికూలమైన వాతావరణమే మా జీవితంలో, మా కుటుంబాల్లో కలుగుతూ ఉంది. దైవజెండా మా కోసం ప్రార్థన చేయండి అని చెప్పేసి ఎంతోమంది మా దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఎందుకు ఆ కుటుంబాల్లో సంతోషం లేదు అంటే భక్తిహీనులుగా మార్చబడ్డారు. ఏదో ఒక అంశము వాళ్ళని భక్తిహీనులుగా మార్చేసింది. ఈరోజు అదేంటో నీ గుడారములో ఉంటే ప్రక్కన పెట్టేస్తే ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ కుటుంబాన్ని భక్తిహీనమైన కుటుంబంగా, నీ జీవితాన్ని భక్తిహీనంగా, నీ జీవితాన్ని దేవునికి దూరం చేసిన విషయం ఏదైతే ఉందో దాన్ని ప్రక్కన పెట్టేస్తాయి. నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. నీ గుడారము వర్ధిల్లాలి అంటే నువ్వు యథార్థవంతుడివై జీవించాలి, భక్తిపరుడివై జీవించాలి. అలా నువ్వు జీవిస్తే నీ జీవితం ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. మరి ఈరోజు ఈ వర్తమానం ద్వారా ఎంతమంది ఒక నిర్ణయం తీసుకుంటారు, అయ్యా నా జీవితంలో నేను యథార్థంగా జీవిస్తాను, ఇకపై నన్ను భక్తిహీనునిగా మార్చిన విషయాలు నా గుడారములు ఏవైతే ఉన్నాయో వాటిని తీసేస్తాను, ప్రక్కన పడేస్తాను ప్రభు అని చెప్పి నిర్ణయం తీసుకుంటే, నీవు తీసుకున్న నిర్ణయం బట్టి నీ గుడారాన్ని దేవుడు ఆశీర్వదించునుగాక. నీ నీ డెసిషన్ బట్టి దేవుడు నీ కుటుంబాన్ని వర్ధిల్లింప చేయునుగాక. యోబు గుడారాన్ని ఎలా అయితే దేవుడు ఆశీర్వదించాడో నీ గుడారాన్ని కూడా దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడు. ఒకవేళ నువ్వు భక్తిగా ఉంటున్నందుకు, నువ్వు దేవుణ్ణి విశ్వసించినందుకు, దేవుణ్ణి నమ్మినందుకు, ఒకవేళ ఈరోజు నీ గుడారములో పేదరికమే ఉందేమో, ఈరోజు నీ గుడారములో నువ్వు తక్కువగానే స్థిరపడి ఉన్నావేమో, నేనేదో సంపాదించాలి అంటే, ఏదో కూడగట్టాలి అంటే, నా జీవితంలో ఏదన్నా అక్రమ సంపాదనకు పాలుపడితే నా జీవితంలో ఆశీర్వాదం వస్తుందని చెప్పి నువ్వు అనుకుంటే అటువంటి తప్పటి నిర్ణయాలు నీ జీవితంలో ఎన్నడూ కూడా చేసుకోవద్దు. నువ్వు అదే భక్తిలో ఉండు, అదే విశ్వాసంలో ఉండు. ఈరోజు నీకు కొంచెమున్నా నువ్వు తుదకు మహా అభివృద్ధిలోకి దేవుడు నడిపిస్తాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. అట్టి కృప ప్రభు నీకు అనుగ్రహించునుగాక. Amen, amen, amen.